Hi friends, welcome to my channel. మెడలో తాళిని తెంపేసి మురళి మొఖాన్న విసిరికొట్టి మురళిని అరెస్ట్ చేయించిన అరవింద, పాపని తీసుకువెళ్ళిపోయిన గుర్తు తెలియని వ్యక్తి. నిజంగానే ఇదంతా జరగబోతుందా? అరవింద పాపని ఎవరు తీసుకువెళ్ళిపోయారు? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మురళి పాపని చంపడానికి ప్రయత్నిస్తున్నాడని తెలుసుకున్న అరవింద విక్కీ హాస్పిటల్కి రావడంతో విక్కీ కారులో పాపనైతే పడుకోబెడుతుంది. తనకేమైనా పర్వాలేదు, పాప మాత్రం విక్కీ దగ్గరే పెరగాలని నిర్ణయించుకున్న అరవింద పాపని ఇక కారులో పడుకోబెట్టేసి తను మాత్రం పాప ఉన్నట్టు ఒక క్లాత్ని పట్టుకొని ఇక పరిగెత్తుతూ ఉంటుంది. రౌడీలు తన్ని తరుముతూ ఉంటారు. ఇంతలో ఇక మురళి అయితే అరవింద్ కనిపించిందా అని రౌడీలకి ఫోన్ చేస్తాడు. మేడం మా నుంచి తప్పించుకున్నారు సార్ అని రౌడీలు అనడంతో అప్పుడే అక్కడికి వచ్చి తను వెతుకుతూ ఉంటాడు. మురళి అయితే అరవింద్ని కారు వెనకాల దాక్కున్న అరవింద్ అయితే మురళికి కనిపిస్తుంది. ఇక మురళి, రాణమ్మ నేను నిన్ను చూసేశాను, బయటికి రా అని అడుగుతూ ఉంటాడు మురళి. అప్పుడే ఇక అరవింద బయటికి వస్తుంది. బయటికి వచ్చిన అరవిందని తన చేతిలో ఉన్న బిడ్డని లాక్కోబోతూ ఉంటాడు. కానీ తన చేతిలో పాప అయితే ఉండదు. పాప లేకపోయేసరికి మురళి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. పాప ఏమైంది, పాపని ఎక్కడ దాచిపెట్టావో అని అరవింద్ని కొడతాడు మురళి అయితే. నువ్వు నా ప్రాణం తీసినా సరే నేను మాత్రం పాప గురించి చెప్పను అని అంటూ ఉంటుంది అరవింద. ఇక విక్కీ పద్మావతి అరవింద్ గురించి వెతుకుతూ ఉంటారు. ఇక విక్కీ అయితే, అమ్మా నువ్వు పుట్టావన్న ఆనందం ఒక్క క్షణం కూడా ఉండనివ్వకుండా అక్క నిన్ను తీసుకువెళ్ళిపోయింది, అక్క ఎక్కడున్నావక్క అని అంటూ విక్కీ అయితే ఏడుస్తూ ఉంటాడు. ఇక విక్కీ ఉదయం ఇంటికి వస్తాడు. ఉదయం ఇంటికి వచ్చిన విక్కీని వాళ్ళ నానమ్మ అయితే అడుగుతూ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళిపోయావు రాత్రంతా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక విక్కీ, అక్కకి పాప పుట్టింది, అమ్మ మళ్ళీ వచ్చింది నానమ్మ అని అంటూ ఉంటాడు. విక్కీ అయితే అది విని కుటుంబం మొత్తం ఎంతో ఆనందపడుతూ ఉంటారు. నిజమేనా విక్కీ, నిజంగానే అరవింద ప్రసవించిందా, పదండి అందరం వెళ్ళి చూసొద్దాము అని అంటూ బయలుదేరబోతూ ఉండగా అక్క అక్కడ లేదు. అక్క పాపని తీసుకుని వెళ్ళిపోయింది. వాడు అక్కని పాపని ఏం చేస్తాడని భయంతో తను పారిపోయింది. దీనంతటికీ కారణం ఈ పద్మావతియే. ఈ పద్మావతి కేసు వాపసు తీసుకోకుండా ఉండుంటే అక్క మన దగ్గరికి వచ్చేసేది, అమ్మ కూడా నాతోనే ఉండేది. అమ్మ వస్తుందని ఎంతో సంబరపడ్డాను, అమ్మ పుట్టిందని ఎంతో ఆనందపడ్డాను. కానీ అమ్మ నా చేతికి రాలేదు. దీనంతటికీ కారణం ఈ పద్మావతియే. ఒకవేళ పద్మావతి కేసు వాపసు తీసుకోకుండా ఉండుంటే ఆ నీచుడు అరెస్ట్ అయ్యేవాడు అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఇప్పుడు అక్క ఏ పరిస్థితుల్లో ఉందో, ఎన్ని ఇబ్బందులు పడుతుందో అని అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఇక దివ్య అయితే వెంటనే మురళీకి కాల్ చేస్తుంది. మురళీకి కాల్ చేసి దివ్య అడుగుతూ ఉంటుంది, బావా ఏంటి అరవింద్ అక్కకి పాప పుట్టిందట, పాప అరవింద్ అక్క కనిపించడం లేదని వీళ్ళు ఇక్కడ మాట్లాడుకుంటున్నారు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. అరవింద నా దగ్గర ఉంది, కానీ అరవింద పాపని ఎక్కడో దాచిపెట్టేసింది, అదే అర్థం కావడం లేదు, పాప ఎక్కడుందో తెలియడం లేదు అని అంటూ ఉంటాడు మురళి అయితే. తరువాత ఇక అరవింద్ అక్క నీ దగ్గరే ఉందా, మరి ఇంకెందుకు బావా తనని బ్రతకనిస్తున్నావు, చంపేయ్ అని అంటూ ఉంటుంది దివ్య. అప్పుడే ఇక దివ్య మాట్లాడి ఫోను పెట్టేస్తుంది. పెట్టేశాక విక్కీ అయితే దివ్యని చూస్తాడు. దివ్యని చూసి దివ్యని చంప పగలగొడతాడు. నువ్వు నువ్వు మా శ్రేయోభిలాషం అనుకున్నాను, ఈ ఇంటి మనిషివి అనుకున్నాను, కానీ నువ్వు మురళి మనిషివన్నమాట. అసలు నాన్న మంచితనం నీకింత కూడా రాలేదు. నాన్న ఎప్పుడు మా గురించి ఎంతో తాపత్రయం పడేవాళ్ళు. అలాంటి నాన్న కడుపున పుట్టి ఆ నీచుడికి, ఆ దుర్మార్గుడికి సహాయం చేస్తావా? నువ్వు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని దివ్యని బయటికి గెంటేస్తాడు విక్కీ అయితే. తర్వాత విక్కీ ఇక అరవింద దగ్గరికి వెళ్తాడు. ఇక అరవింద విక్కీని చూసి చాలా కుమిలిపోతూ ఉంటుంది. విక్కీ విక్కీ అమ్మ అమ్మరా అని అంటూ ఉంటే, అక్క ముందు ఇక్కడి నుంచి వెళ్దాం పదా అని అంటూ సరాసరి అరవింద్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తాడు విక్కీ. మా అక్కని వాడు హింసిస్తున్నాడు అని అంటూ ఇక ఆస్తిని కూడా దక్కకుండా మురళీకి చేసేస్తారు అరవింద విక్కీ అయితే. అప్పుడే ఇక మురళీ దగ్గరికి పోలీసులు వెళ్ళి మురళీని పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకొస్తారు. ఇక మురళి చేసేదేమీ లేక అరవింద కాళ్ళ మీద పడతాడు. రాణమ్మ ఏదో బుద్ధి తక్కువయ్యి ఆస్తి మీద ఈ మో మోహంతో నేను ఇదంతా చేశాను, నన్ను క్షమించు, నేను మారిపోయాను రాణమ్మ, నన్ను క్షమించు, కేసు వాపస్ తీసుకో, నీ కాళ్ళ కింద పడుంటాను అని అంటూ ఉంటాడు మురళి అయితే. చిచ్చి, ఇంకా నీ మాయ మాటలు నమ్మి నీతో కాపురం చేస్తే అసలు నేను మనిషినే కాదు. నీ వల్ల నా పాప ఎక్కడుందో తెలియడం లేదు, మా అమ్మని నేను దూరం చేసుకున్నాను, అసలు నీలాంటి నీచుణ్ణి నేను ఇంకా భర్తగా అనుకోవడం ఏంటి అని తన మెడలో ఉన్న తాళిని తెంపేసి మురళి ముఖానికి విసురు కొడుతుంది. దాంతో మురళి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. ఈ జీవితంలో నీ ముఖం నేను చూడను అని అంటూ ఇక వెళ్ళిపోతుంది అరవింద విక్కీని తీసుకొని. ఇక మళ్ళీ ఆస్తి తిరిగి రావడంతో విక్కీ ఇంటికైతే వెళ్ళిపోతారు అందరూ కూడా. అప్పుడే ఇక పద్మావతి ఇదంతా చేసిందక్క, ఆ నీచుడు వల్లే ఇదంతా జరిగింది, వీళ్ళిద్దరూ కూడా మనల్ని మోసం చేశారు అని అంటూ ఉంటాడు విక్కీ. అప్పుడే ఇక పద్మావతి గురించి అరవింద్ అయితే నిజం చెప్తుంది. ఆ రోజు నన్ను చంపేస్తానని ఆ మురళీగాడు బెదిరించాడు, అందుకని నా ప్రాణాల కోసం తను నీకు చెప్పకుండా కేసు వాపస్ తీసుకుందే తప్ప తను ఏ తప్పు చెయ్యలేదు అని పద్మావతి అంటుంది. పద్మావతి గురించి అరవింద్ అయితే అంటుంది. ఇక అది విని విక్కీ అయితే పద్మావతికి క్షమాపణ చెప్తాడు. విక్కీ, ఆ రోజు హాస్పిటల్కి నువ్వు తీసుకువచ్చిన కారులో పాపని పడుకోబెట్టాను, నీ దగ్గర ఉంటే పాప క్షేమంగా ఉంటుందనుకున్నాను, కానీ అమ్మే మనకు పుట్టింది విక్కీ. అరికాల్లో అమ్మకి పుట్టుమచ్చ ఉంటుంది, అలాగే నా బిడ్డకి కూడా పుట్టుమచ్చ ఉంది, అమ్మే మళ్ళీ మన ప్రేమ కోసం పుట్టింది అని అంటూ అరవింద ఏడుస్తూ ఉంటుంది. ఆ రోజు కారులో నాకు పాప కనిపించలేదక్క అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అయ్యో నా పాప ఎక్కడికి వెళ్ళిపోయిందంటూ కుమిలిపోతూ ఉంటుంది. అప్పుడే అరవింద్ అయితే ఇక హాస్పిటల్ సీసీ ఫుటేజ్ని తెప్పిస్తాడు విక్కీ. సీసీ ఫుటేజ్లో ఎవరో ముసుగు వేసుకున్న ఒక వ్యక్తి కారులో ఉన్న పాపని తీసుకుని నడుచుకుంటూ వెళ్ళిపోవడం చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. విక్కీ, ఎవరో పాపని తీసుకువెళ్ళిపోయారు విక్కీ, ఎవరో బాగా తెలిసిన వాళ్ళే అయ్యుంటారు, ఇప్పుడు ఎలా విక్కీ అని అంటూ అరవింద్ అయితే బాధపడుతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి అరవింద్కు పుట్టిన పాప ఎక్కడుంది, అసలు వీళ్ళు అందరూ కలుసుకుంటారా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.